Так <laughs> вот అందరికీ హెల్మెట్స్ మనం ఈరోజు అందజేస్తున్నాం ఒక మూడు వందల మందికి ఈరోజు మనం హెల్మెట్స్ అందజేస్తున్నాం అంటే రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ షార్ట్ కావాలి అది ఒక మీడియా ఇక్కడి నుంచి మీ దగ్గర నుంచి ఎక్కువ మీరు అందరూ ఎక్కువ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు కాబట్టి హెల్మెట్స్ మీరు ధరయించి అందరూ రోడ్డు మీద తిరిగితే సేఫ్టీ ఎక్కువ ఉంటుంది హెల్మెట్ వల్ల కొర ఏ దెబ్బలు తగిలి మనం వైద్యం ఈజీగా చేయొచ్చు కానీ మెదడు దెబ్బలు తగిలితే ప్లస్ ప్రాణ నష్టం ఒకటి ప్లస్ ఆ కుటుంబాలు ఆ జీవితవంతం ఆ నమ్మకంలో అందరూ బాధపడతారు సో అది జరగకుండా ఉండాలంటే ఆ క్షణం ఆవేశంలో స్పీడ్గా వెళ్ళిపోతాం పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు అనుకుంటా ఉంటారు అట్లా కాకుండా లేదు హెల్మెట్ లేకుండా బయటకు పోకూడదు బయలుదేరినప్పుడు ఒకటే అనుకోవాలి ఇంట్లో మన మీద ఆధారపడి చాలామంది ఉన్నారు సమాజంలో నమ్ముకొని చాలామంది ఉన్నారు సో అందరికీ మంచి జరగాలంటే ఒక్క నిమిషం టైం తీసుకుని హెల్మెట్ పెట్టుకుని వెళ్ళమని అందరిని కోరుకుంటున్నాను ధన్యవాదాలు اوکے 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 జాతీయ జెండా దగ్గర మనం అందరం చూపు దిగాలి ప్రతి ఒక్కరూ జాతీయ జెండా వరకు రావాలి ఇప్పుడు మన అధ్యక్షులు ప్రసాద్ అలాగే కావాలి 私たちの思い出はありません。